హాయ్ అండి, ఈరోజు మా ప్రసన్న ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్తుంది అనమాట. యూనిఫామ్ ఇంకా కొనలేదు, అందుకని చెప్పేసి నార్మల్ డ్రెస్ వేసాను. ఎలా ఉంటుంది ఏంటో కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. రెడీ చేస్తున్నాను. రెడీ చేసి ఈ రోజు నుంచి రెండేసి క్యారేజ్లు, రెండేసి స్కూల్ బ్యాగ్లు, ఇద్దరిని రెడీ చేయడం, ఇద్దరికి తినిపించేసి ఇద్దరిని ఒకేసారి తీసుకెళ్ళడం ఎలా ఉంటుంది ఏంటో. ఫస్ట్ డే మా ఆయన ఒకట్లేరు, నాకు చాలా టెన్షన్ వస్తుంది. ఎలా ఉంటుంది ఈరోజు చూడాలి. మగాళ్ళని అయితే చాలా ఈజీగా రెడీ చేసేయచ్చు మగపిల్లల్ని, కానీ ఆడపిల్లల్ని రెడీ చేయాలంటే చాలా కష్టం అసలు. ఏంటో ఈ రోజు నుంచి నాకు రోజు ఇంకా ఎక్కువ పని అయిపోతుందేమో. రోజు జడలేసుకొని బొట్టు పెట్టి పౌడర్ రాసి రెడీ చేసి, అబ్బబ్బా ఆడపిల్లలతో చాలా ఎక్కువ పని ఉంటుంది. ఇటు సైడ్ తిరుగు తల్లి. జడలేసిన కాసేపటికే జడలు మొత్తం లాగేస్తుంది. స్కూల్కి వెళ్ళాక ఎలా ఉంచుకుంటుందో చూడాలి. ఎలాగోలా వేసేస్తున్నాను, గట్టిగానే వేస్తాను కానీ ఈజీగా లాగేస్తుంది. స్కూల్కి వెళ్ళి అటు నుండి వచ్చేటప్పుడు ఎలా తిరిగి వస్తుంది అనేదే పెద్ద టాస్క్ అనమాట. ఏదైనా ఇటు తిరుగు, కష్టపడి ఒకటి వేసేసాను, ఇంకోటి వేసేయాలి. ఇదిమా ఆగు, సైలెంట్ ఉండు. నేను ఓ పక్క వేస్తే ఆ పిల్ల ఓ పక్క పడుతుంది. నీకు ఈరోజు జడలు వేసినట్టే. ఆగు తల్లి. పొట్టు జుట్టు అవడం వల్ల ఓ పక్క వేస్తుంటే ఇంకో పక్క ఊడిపోతుంది. ఆగు, ఏది లేడు ఎలాగోలా పూర్తి అయిపోయింది. ఇక పౌడర్ రాసి పొట్టు పెట్టి స్కూల్ తీసుకెళ్ళాలి. <laughs> రండి స్కూల్కి వెళ్ళిపోదాం ప్రసన్నతో పాటు మనం కూడా. ఏది పాస్ వచ్చినా బాత్రూమ్ వచ్చినా మేడంతో చెప్పాలి, సరేనా? ఆకలేస్తే ఆయంతో చెప్పాలి, ఓకేనా? క్యారేజ్ మొత్తం వదిలేయకుండా తినాలి. గాజులు ఎవరిని తీయనివ్వకూడదు, అర్థమైందా? ఎవరు అడిగినా సరే ఇవ్వకూడదు. అదేది అన్నం మొత్తం వదిలేయకుండా తినాలి. పిల్లలందరితో చక్కగా ఆడుకోవాలి, ఎవరిని కొట్టకూడదు. నిన్ను ఎవరైనా కొడితే టీచర్తో చెప్పాలి, సరేనా?
చెల్లిగా నేడిస్తే వెళ్ళి చూడాలి క్లాస్ దగ్గరికి, అర్థమైందా? స్కూల్ అయిపోగానే చెల్లి నువ్వు ఒకే దగ్గర ఉండండి, నేను వచ్చి తీసుకొస్తాను, లేదా డాడీ వస్తారు, సరేనా?
సారీ.
చెల్లిని కొట్టకూడదు, అన్నం మొత్తం తిను, అర్థమైందా? ప్రసన్న కూడా తింటది, ఓకేనా?
ప్రసన్న కూడా లంచ్ పెట్టు.
ప్రసన్న కూడా లంచ్ పెట్టాను. స్నాక్స్ అన్ని వదలకుండా తినాలి, సరేనా? ముందు ఒకరిని రెడీ చేసి ఒకరిని ఇంట్లోనే పెట్టేసి వెళ్ళి వేగంగా వెళ్ళి వేగంగా వదిలేసి వచ్చేదాన్ని. ఇప్పుడు ఇద్దరితోని వెళ్ళడానికి రెడీ అవుతున్నాను, ఏమవుతుందో ఏంటో చూద్దాం రెడీ. ఎవరి బ్యాగ్ వాళ్ళు వేసేసుకున్నారు, ఎవరు లంచ్ బ్యాగ్ వాళ్ళు పట్టుకున్నారు అనమాట. స్కూల్కి దేబెట్టేసి రావాలి. ఒకరిని తీసుకెళ్ళడమే చాలా కష్టంగా ఉండేది అక్కడ రోడ్డు దాటి. ఇప్పుడు ఇద్దరిని తీసుకెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను, ఏమవుతుందో చూడాలి. బ్యాగ్ చూసారు ఎలా తగిలించుకుందో. తొందరలోని స్కూల్కి వెళ్దామని ఆరాటంలో ఎవరైనా స్కూల్కి వెళ్తానంటే ఏడుస్తారు, ఈ పిల్ల ముందే వెళ్ళిపోతానని రెడీ అయిపోతుంది. సరే ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయారు, చెప్పులు కూడా వేసేసుకున్నారు. పదండి వెళ్దాం.
అమ్మా చెప్పలేదు లేదమ్మా.
పదండి. సరే గాలే కదా, పదండి.
మా గాలి
బాగానే నడిచి వెళ్ళిపోతున్నారు, కొంచెం ఫాస్ట్గా నడుస్తున్నారు. ఇదివరకు క్లాస్ స్లోగా కాకుండా.
మా డాడీ ఎప్పుడు వస్తాడమ్మా?
స్కూల్కి వెళ్ళడానికి ఎవరైనా నేను వెళ్ళను ఏడుస్తారు. మా ప్రసన్న చాలా ఫాస్ట్గా ఆనందంగా వెళ్ళిపోతుంది, నేను స్కూల్కి వెళ్తానే స్కూల్కి వెళ్తా అని. వెళ్ళాక ఏం చేస్తుందో చూడాలి.
అంటే కుక్క గుర్తున్నాను.
స్కూల్కి పంపిస్తున్నందుకు ఒకవైపు ఆనందంగా ఉంది, కానీ ఇంకోవైపు ఏదో తెలియని బాధ అయితే స్టార్ట్ అయిపోయింది, ఎలా ఉంటుందో ఏంటో అని. ఎందుకంటే ఇప్పటి వరకు తనకి సరిగా తినడం కూడా రాదు, ఏమవుతుందేమో చూడాలి.
మమ్మీ ఇక్కడ తాడుంది.
కానీ ఫస్ట్ టైం స్కూల్కి వేసినప్పుడు అదేదో తెలియని బాధ అయితే ఒకటి ఉండేది, ఇప్పుడు కూడా కొంచెం అలానే అనిపిస్తుంది ఏంటో.
అమ్మ మా ప్రసన్న కూడా నా స్కూల్కి వస్తాడు.
ప్రసన్న కూడా నీ స్కూల్కి వస్తుంది నాన్న. వాడికేమో వాళ్ళ చెల్లి ఆడి స్కూల్లోనే జాయిన్ అయిందని హ్యాపీనెస్, ఆ పిల్లకేమో మొన్న స్కూల్లో జాయిన్ చేసినప్పుడు కాసేపు ఉంచాం కదా, అప్పుడు అక్కడ ఉన్న బొమ్మలు అన్నిటితో ఆడుకునింది. అందువలన ఏమో ఈరోజు చాలా ఫాస్ట్గా హ్యాపీగా వెళ్ళిపోతుంది. కాకపోతే అక్కడ ఆ రోజు కొంచెం సేపు మాత్రమే ఉంచాము, ఆ కొంచెం సేపులో బాగా నచ్చినట్టుంది. ఈ రోజు ఫాస్ట్గానే వెళ్తుంది. ఇక ఈ రోజు ఎలా ఉంటుందో, రోజంతా ఉంచబోతున్నాం కదా, ఈ రోజు ఫస్ట్ డే స్కూల్ కదా, ఎలా ఉంటుందో చూడాలి.
ఇప్పుడు స్కూల్
ప్రసన్న స్కూల్లో అల్లరి చేయకూడదు సరేనా? ఓకే ప్రసన్న, స్కూల్లో అల్లరి చేయకూడదు ఓకేనా? ఇంకా స్కూల్ బ్యాగ్ కానీ క్యారేజీలు కానీ క్యారీ బ్యాగ్ కానీ ఏవి కొనలేదు, యూనిఫామ్ కానీ ఏవి కొనలేదు, బుక్స్ కూడా తీసుకోలేదు. పాతవి వాళ్ళ అన్నయ్యవి లాస్ట్ ఇయర్ అన్నీ కూడా తనకి పెట్టి పంపిస్తున్నాను అనమాట. స్కూల్ బ్యాగ్ వాళ్ళ అన్నయ్యదే, క్యారీ బ్యాగ్ వాళ్ళ అన్నయ్యదే, ఆ లంచ్ బాక్స్లు అన్నీ కూడా వాళ్ళ అన్నయ్యకి లాస్ట్ ఇయర్ పెట్టినవన్నీ కూడా ఎటు పంపించేస్తున్నాను. ఏదైనా కూడా ఫస్ట్ వాళ్ళకే అన్ని మనం కొనగలం కానీ రెండో వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు వాడినవన్నీ వాడేయడం ఏమంటారు, ఆ రోడ్డు దాటడమే చాలా కష్టం అనమాట.
చూసారా రోడ్డు?
ఇప్పుడు ఇదే మెయిన్ ఘట్టం, నేను భయపడేది ఎప్పుడు కూడా ఇక్కడే. ఇప్పుడు ఇద్దరిని తీసుకొని దాటాల్సి ఉంది, చూద్దాం రండి. ఇదిగో రోడ్డు వచ్చేసింది, దీన్ని ఇప్పుడు ఎలా దాటాలో తెలియదు. ఆగు ప్రసన్న, ఇక్కడే ఆగండి, ఇక్కడే ఆగండి. చూసారా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, ఇక్కడ దాటడమే చాలా కష్టం. ఇదే నాకు భయమైన ప్లేసు. రోడ్డు అయితే దాటి వచ్చేసాము, స్కూల్కి వెళ్తున్నాను అనమాట. పదండి నాన్న. ఇదిగో స్కూల్ దాకా అయితే వచ్చేసాను, ఇంకా స్కూల్లో వదిలేసి రావాలి. ప్రసన్న పట్టించుకొని కూడా లేదు, అక్కడ తీసుకెళ్ళగానే లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ మేడం దగ్గర సెటిల్ అయిపోయింది ఆ పిల్లలతో. కనీసం నా వైపు చూసి బాయ్ కూడా చెప్పలేదు, ఏదో తిరిగి చెప్పాలి అని చెప్పింది అనమాట, అంతే.
మా ఇంటికా? మా ఇంటికా?
క్లాస్లో వదిలేసాను, ఇప్పుడు హర్షని వాళ్ళ క్లాస్లో వదలడానికి వెళ్తున్నాను అనమాట.
మరి ఇంటికి ఇప్పుడు నా స్కూలు.
వాళ్ళ డాడీ దగ్గర చెప్తా, ఇగో డాడీకి చూపిస్తా ఉన్నా. డాడీ చూస్తున్నాడంట. ప్రసన్న ఏడుస్తుంది అనుకుంటే రిటర్న్ లో హర్ష ఏడుస్తున్నాడు, అదేంటో హర్ష ఏడుస్తున్నాడు రిటర్న్ లో. ప్రసన్న ఎలా ఉంది ఏంటనేది కాసేపు చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చి చూస్తే ప్రసన్న హ్యాపీగా ఆడకుండా వాళ్ళతో అందరితో కలిసి ఆడుకుంటుంది చక్కగా. బాగానే సెటిల్ అయిపోయింది పిల్లలందరితో. ఇంటికి వెళ్ళిపోతున్నా తిరిగి. మనకి ఈ రోజు నుంచి తన హ్యాపీ డేస్ అయిపోయాయి. ఇంకా స్కూల్లో జాయిన్ అయిందంటే ఒక బాధ్యత తన నెత్తి మీద పెట్టినట్టే.
అది ఆలోచిస్తుంటే ఒక్కొక్కసారి బాధేస్తుంది, ఇంతవరకైనా వాళ్ళ ఆటలు, ఇంతవరకైనా వాళ్ళ పేరెంట్స్తో ఉండేది అని చెప్పేసి. ఎనీవే వాళ్ళ బాగు కోసమే కదా మనం ఏం చేసినా కూడా, ఏమంటారు? ఫస్ట్ అయితే ప్రసన్న ఉండదేమో, ఏడుస్తుందేమో, ఎలాగరా అబ్బా అనుకున్నాను. కానీ రిటర్న్లో హర్ష ఏడడం స్టార్ట్ చేశాడు, ఎందుకో తెలియదు కానీ చాలా ఎక్కువగా ఏడుస్తున్నాడు అనమాట. అంటే వాడిని ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి మార్చేశారు. ఆ క్లాస్లో సేమ్ స్టూడెంట్స్ ఉంటారు కానీ మేడంలు మారిపోతారు. అలాగే వాళ్ళు చిన్నపిల్లలకు ఉండే రూము ఎలా ఉంటుందో అలా కాకుండా ఇప్పుడు పెద్ద పిల్లలకి ఎలా ఉంటుందో అలా ఉంటది. అన్నీ కూడా మారిపోవడం వల్ల వాడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు. అందులోని కొన్ని రోజులు వైజాగ్లో ఉండి రావడం, మళ్ళీ కొత్తగా స్కూల్ పంపించడం, ఆ స్కూల్లోనే వాడు ఎప్పుడు వెళ్ళే స్కూల్లోనే వేరే రూమ్ మార్చేయడం, వేరే టీచర్స్ రావడం, ఇవన్నీ తట్టుకోలేక వాడు కొంచెం ఎక్కువగా ఏడుస్తున్నాడు.
నన్ను వదిలేస్తున్నాడు.
స్కూల్ నుంచి బయటకు వచ్చేసాను కానీ ఏదో తెలియని బాధ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు పిల్లల్ని ఒకేసారి స్కూల్లో వదిలేసి రావడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. కొంచెం అలవాటు అయ్యేదాకా మాత్రం ఏదో తెలియని బాధనైతే ఫేస్ చేయాలేమో. ఏంటో పిల్లల్ని ఎప్పుడూ మనతోనే ఉంచుకోలేము, కంటాము పెంచుతాము, ఇది మాత్రమే మన చేతుల్లో ఉంటది. ఒక ఏజ్ వచ్చేసరికి ఎవరు ఎక్కడికి వెళ్ళిపోవాలో అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. ఏమైనా కూడా వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ఒక స్టేజ్లో ఉండాలి అనే కదా తల్లిదండ్రులు పిల్లల కోసం ఏం చేసినా చేస్తారు. ప్రసన్నని ఇంట్లో వదిలేసి హర్షాని స్కూల్లో వదిలొచ్చే వరకు తను ఇంట్లోనే ఉండేది. నేను వెళ్ళేసరికి అమ్మా అనుకొని పరిగెత్తుకొని వచ్చి నన్ను హత్తుకునేది. ఈ రోజు ఇద్దరిని స్కూల్లో వేసేయడాన్ని ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఖాళీగా ఒంటరిగా ఉండాలి. తెలియదు కానీ ఈ ఫీలింగ్ చాలా హెవీగా భరించరాని విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళినాక ఒక్కదానే కూర్చొని మా ఆయన వచ్చే వరకు ఎప్పుడు వస్తారా అని చూసుకొని ఉండాలి. మళ్ళీ సాయంత్రం ఎప్పుడు అవుతుందా, పిల్లల్ని ఎప్పుడు తీసుకొచ్చేయాలా అని వెయిట్ చేయాలి. మీరు ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళిన డేస్లో ఏం చేశారు, లేదా మీ పిల్లలు ఫస్ట్ డేని స్కూల్లో వేసినప్పుడు మీకు ఎలా అనిపించిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఒక రకమైన హెవీ ఫీలింగు గుండెల్లో ఏదో రకంగా బాధిస్తుంది అనమాట. ప్రతి తల్లిదండ్రులకి ఇలానే అనిపిస్తుందేమో మేబీ. కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.